ధన్యవాదాలు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మా బీఆర్ఎస్, బీజేపీ మిత్రపక్షాలు అలయన్స్గా నిలబెట్టిన అభ్యర్థి రమ గారికి మా దేవునిగుట్ట తండ గ్రామానికి కోరుకునేది ఒకటే, నా హయాంలో నన్ను ఏకగ్రీవం చేసిన చేసినప్పుడు నేను ఎన్ని అభివృద్ధి పనులు చేస్తానో అలా రమా గారు కూడా చేస్తారని, రమా వీరోజు గారు కూడా చేస్తారని, వాళ్ళు వాళ్ళ దగ్గర అట్లాంటి విశేషాలు ఉన్నాయని తెలుసుకొని మిత్రపక్షాలు కలిసి అభివృద్ధి చేస్తారని మేము కోరుకొని వాళ్ళను అభ్యర్థిగా నిలబెట్టినాం. కాబట్టి అందరూ గ్రామ ప్రజలు వాళ్ళ అమూల్యమైన ఓటును రింగు గుర్తుపై వేసి గెలిపియగల గెలిపించాలని కోరుకుంటున్నాము. అదే విధంగా మిత్రపక్షాల హయాంలో వాళ్ళ మా నాయకుల హయాంలో అన్ని పనులు చేసి చూపెడతాం, సత్తా చాటుతామని కోరుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.